ఇక వివరాల్లోకి వెళ్తే, ఏలూరు ఎన్ఆర్పేటలోని డీసీఎంఎస్ ఫంక్షన్ హాల్లో గురువారం నిర్వహించిన వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం జగన్ తన సుదీర్ఘ పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారం వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి ఇంటింటికి సంక్షేమ పథకాలు అందిస్తూ ప్రజలకు అండగా నిలుస్తున్నారని చెప్పారు. గత ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు అందాలంటే జన్మభూమి కమిటీల చుట్టూ తిరగాల్సి వచ్చేదని, అయితే వైసీపీ పాలనలో వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజల చెంతకే పథకాలు చేరడం విప్లవాత్మకమని ఆయన పేర్కొన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుండెల్లో వాలంటీర్లకు ప్రత్యేక స్థానం ఉందని, అందువల్లనే సేవా పురస్కారాలకు అందిస్తున్న నగదు ప్రోత్సాహకాన్ని పెంచడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. ప్రస్తుతం వాలంటీర్ వ్యవస్థ అనేది ఒక రంగంగా మారిందంటే అతిశయోక్తి కాదని పేర్కొన్నారు. వాలంటీర్ వ్యవస్థ మరింత బలోపేతమైతే తమ భవిష్యత్ గంగలో కలుస్తుందన్న భయంతో టీడీపీ జనసేన నేతలు వాలంటీర్ వ్యవస్థపై నిత్యం బురద జల్లుతున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలతో మమేకమైన వాలంటీర్ వ్యవస్థపై దుష్ప్రచారం చేస్తే ఎవరికీ పుట్టగతులుండవని ఆయన హెచ్చరించారు. ఏలూరు నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ సీఎం జగన్ వాలంటీర్ వ్యవస్థను ప్రవేశపెట్టి ప్రతి గడప వద్దకు సంక్షేమ పథకాలు అందిస్తూ ప్రజలకు అండగా నిలుస్తున్నారని ప్రశంసించారు. వాలంటీర్ సేవలు దేశానికే ఆదర్శమని కొనియాడారు. ఇడా chairman Boddani Srinivas, A M C chairman Nersu Chiranjeevulu తదితరులు మాట్లాడుతూ వాలంటీర్ల సేవలను కొనియాడారు. అనంతరం సేవా మిత్ర, సేవారత్న, సేవా వజ్ర పురస్కారాలు పొందిన వాలంటీర్లను మెడల్తో పాటు శాలువతో సత్కరించి ప్రోత్సాహకాలను అందించారు. కార్యక్రమంలో ఏలూరు పార్లమెంట్ వైసీపీ సమన్వయకర్త కారుమూరి సునీల్ కుమార్, డిప్యూటీ మేయర్లు Gudidesi Srinivas, Nukapayya Sudheer Babu, corporation whip Paidi Bhimeswararao, cooption సభ్యులు S M R Pedababu, commissioner Sankranti Venkatakrishna, P O Krishnamurthy తదితరులు పాల్గొన్నారు.
ఆ కార్యక్రమంలో భాగంగానే గతంలో ఇచ్చినటువంటి ప్రోత్సాహకాల కన్నా కూడా వాలంటీర్లుగా అత్యుత్తమమైనటువంటి ప్రతిభ కనిపించ కనబరిచినటువంటి వాలంటీర్లందరికీ కూడా సేవామిత్రగా అంతకుముందు పదివేల రూపాయలు ప్రకటిస్తే దానిని పదిహేను వేల రూపాయలకు పెంచి, ఎందుకంటే వాలంటీర్లు రోజు రోజుకి వారి ప్రాముఖ్యత, ప్రాధాన్యత ప్రజాసేవా రంగంలో ఎంతగా పెరిగిపోతూ ఉందో మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. దానికి తగినట్టుగా సేవామిత్రకు సంబంధించి ఆ కార్యక్రమాన్ని పదిహేను వేల నుంచి ఇరవై పదివేల నుంచి పదిహేను వేల రూపాయలకు పెంచడం, అదేవిధంగా సేవారత్న సంబంధించి దాన్ని ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయలకు పెంచడం, సేవా వజ్ర కార్యక్రమాన్ని ముప్పై వేల నుంచి నలభై ఐదు వేల రూపాయలకు పెంచడం, ఇవన్నీ కూడా తప్పకుండా వాలంటీర్లకు సంబంధించి నగదును డబ్బు రూపంలో పెంచడం గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం కాదు. వారికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారికి చేయగలిగినంతగా ప్రతి చోట వాలంటీర్లకు ఇస్తున్నటువంటి ప్రాధాన్యతను నేను గుర్తిస్తున్నాను అని మీకు తెలిసే విధంగా, మీకోసం ఆలోచిస్తున్నాను అని మీకు తెలిసే విధంగా ఆయన సంవత్సరం సంవత్సరం వాలంటీర్లకు సంబంధించి మరింత గౌరవం పెరిగేలా ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రతి చోట, కేవలం ఏలూరులోనే కాదు.
మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రతి సంక్షేమాన్ని కూడా గతంలో మనం చూసాం. మరి పెన్షన్ కావాలంటే మరి రోడ్ల పైన పడిగాపులు కాసే పరిస్థితి ఉండేది. మరి ఈ రోజున ఆరింటికే మరి తెల్లవారుజామునే మరి వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి పెన్షన్ ఇస్తా ఉన్నారు. మరి వారందరూ కూడా నిజంగా ఇప్పుడు ఇందాకే చెప్పినట్టు నాయకులను గుర్తించట్లేదు, ముఖ్యంగా మన వాలంటీర్స్ని నిజంగా దేవుళ్ళలాగా భావిస్తూ ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. అంత గొప్ప స్థానాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మరి రానున్న రోజుల్లో కూడా మరి మీపై ఎంతో నమ్మకంతో మరి ప్రకటించేటటువంటి ఎజెండాను కూడా మీరందరూ కూడా అమలు చేసే బాధ్యత మీపై ఉంది. ఏదైతే మీరందరూ కూడా భావితరాల నాయకులుగా చూడాలనే ఆశయం మన జగన్మోహన్ రెడ్డి గారిది.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మీకు బాధ్యత ఇచ్చారో అది ప్రతిదీ మీరందరూ బాగా చేస్తున్నారు. అందులో కొంతమందిని టాప్ పొజిషన్కి ఇవ్వడం జరిగింది. కానీ ప్రజల దృష్టిలో, మా దృష్టిలో మీరందరూ హీరోలే. ఎందుకంటే ఈ సేవ చేయడం అనేది అందరికీ దొరకదు. ఇది ఒక లైఫ్ ఎక్స్పీరియన్స్. గవర్నెన్స్ అంటే ఏంటి ఇవన్నీ మీకు ఇప్పుడు నుంచే అన్నీ అర్థం అవుతుంది. రేపొద్దున్న మీలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మీలోంచి కూడా నాయకులు, నాయకురాలు తయారవుతారు. ఇంకా ప్రజాసేవ చేయొచ్చు మీరు కూడా చేసి మీరందరూ కూడా మీలో కూడా టాప్ పొజిషన్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
సంబంధించి యాభై డివిజన్లు, ఆ డివిజన్ సంబంధించి ప్రతి ఒక్కరు వాలంటీర్ తమ్ముళ్లకు చెల్లెమ్మలకు ప్రతి ఒక్కరు కూడా మన ప్రీత ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి తరఫున, ఆళ్ళ నాని గారి తరఫున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. మరి ఈ రోజున మరి వాళ్ళందరినీ కూడా ఏరు కోరి మరి నాని గారు మీ అందరినీ నియమించాలని సభాపూర్వం తెలియజేస్తున్నాం. మరి అట్లాగే ఈ నాలుగు సంవత్సరాల్లో ఏ ఒక్క నాయకులతో సంబంధం లేకుండా, మరి ఎవరిది దళారులతో సంబంధం లేకుండా, మరి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రవేశపెట్టే ప్రతి పథకం, ప్రతి సంక్షేమ కార్యక్రమాలు ప్రతిదీ కూడా మీ ద్వారా మరి పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాల వాళ్ళకి అందుతుందంటే కనుక ఆ యొక్క గొప్పతనం అంతా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతున్న సభాపూర్వం తెలియజేస్తున్నాం.
గతంలో పెన్షన్ తీసుకోవాలంటే ఎన్ని ఇబ్బందులు పడ్డారో వాళ్ళందరూ తెలుసు. కానీ ఈ రోజున పొద్దున్నే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ రోజున ఇస్తున్నారంటే మీ అందరు గొప్పతనం. అంతేకాదు, మొన్న మా వార్డులో ఎన్ఆర్ఐ హాస్పిటల్లో ఉంటే గుంటూరు దగ్గర వాలంటీర్ వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి గుంటూరు వెళ్ళి పెన్షన్ ఇచ్చారంటే మీ సేవలు ఎంత గొప్పయో అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.